నమస్తే. నాలుగు నాలుగు నాలుగు.
మూడా మూడా నాలుగు నాలుగు అందులో మూడు కట్టారు కదా, ఎనిమిదిన్నర కోట్లు ఆపేయమంటున్నారు గారు. మీ ఆయన మీకు నమస్కారం పెడుతున్నాడు, ఇప్పుడు నేను పెట్టే కొన్ని మొన్న ఎయిర్పోర్ట్లో కనిపించి.
ఢిల్లీలో జరిగినటువంటి కారు ప్రమాదం నుండి బయటపడి నేను భీమవరం రావడం జరిగింది. నిన్న ఢిల్లీలో పార్లమెంట్ ఆఫీస్ నుండి నేను బయటకు వస్తున్నటువంటి సందర్భంలో, అదే సందర్భంలో మరొక ప్రభుత్వ వాహనం నార్త్ సౌత్ బ్లాక్ నుండి వస్తున్నటువంటి సందర్భంలో భారీగా ఢీకొనడం జరిగింది. కారు పూర్తిగా ధ్వంసం అవడం జరిగింది. అయితే భగవంతుడు దయ వల్ల, అదృష్టం వల్ల, శ్రేయోభిలాషుల వల్ల నాకు చాలా స్వల్ప గాయాలతో నేను బయటపడడం జరిగింది. ఎటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు లేవు. ఆ సందర్భంలో ఆ సమయంలో ఒక అరగంట మాత్రం చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి పరిస్థితి, వెంటనే డాక్టర్ల వైద్యంతో తేరుకోవడం జరిగింది. కాబట్టి పార్టీ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ఎటువంటి భయాందోళనలు చెందవద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. చాలా మంది శ్రేయోభిలాషుల నుండి పెద్ద ఎత్తున ఫోన్లు వస్తున్నటువంటి సందర్భం, పెద్ద ఎత్తున ఇంటికి వస్తున్నటువంటి సందర్భంలో ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి సమయంలో నన్ను పెద్ద ఎత్తున నా ఆరోగ్యం పట్ల తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కార్యకర్తలకు, మిత్రులకు, కూటమి పార్టీలకు చెందినటువంటి శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.